సో అందుకని ఆ బాధ్యత నాకు అప్పచెప్తాడు. అది అది లేకుండా చేయలేదా, అది లేకుండా మామూలు సౌండ్ బాగోలేదా, లేకపోతే అది హిట్ అవ్వలేదా అన్న దానికి దీనికి సంబంధం ఏం లేదు. It's an additional quality for sound.
But ఎందుకు మధ్యలో గ్యాప్ వచ్చి మళ్ళీ బాగా బాహుబలికి వచ్చారు? మధ్యలో సినిమాలు ఎందుకు చేయలేదు మీరు?
మధ్యలో చిన్న నేను ఆ, వేరే ఒక పర్సనల్ డిస్టర్బెన్స్లో నేను ఉన్నందువల్ల నేను సరిగ్గా సినిమాల పట్ల నేను ఎక్కువ అంటే ఈ ఈ పర్టికులర్ ఆస్పెక్ట్ మీద సౌండ్ సూపర్విజన్ మీద దానికి చాలా ఫోకస్ అవసరం అండి.
ఓకే
ఆ సౌండ్ డిజైనింగ్ అన్నది పక్కా ట్వంటీ ఫోర్ అవర్స్ ఎప్పుడు నిద్రపోతామో తెలియదు. ఆ, పూర్తి అంటే huge D B level sound levels of ఆ మ్యూజిక్ని మనం వినటం జరుగుతూ ఉంటుంది. Sound effects and dialogues music దానికి డే అండ్ నైట్ కృషి చేస్తూ ఉంటాం.
okay
అంత దానికి విపరీతంగా కాన్సన్ట్రేట్ చేయాలి, ఫోకస్ చేయాలి. అప్పుడు నేను ఆ స్టేజ్లో లేను, అందుకని కొన్ని సినిమాలు నేను చేయడం జరగలేదండి. నేను చేసినవి ఆ, సింహాద్రి, ఛత్రపతి, సై, ఆ, Magadheera, ఆ, Baahubali part one and part two నేను చేయడం జరిగిందండి.
ఏదో సినిమా వదిలేసుకొని దీనికి బాహుబలి చేసినట్టున్నారు.
వదులుకోలేదండి, ఆ, వదిలేసుకుందాం అని అనుకున్నాను. ఆ, ఆ, కళ్యాణ వైభోగమే సినిమా నేను మ్యూజిక్ చేస్తున్నానండి. అప్పటికి నాలుగు పాటలు అయిపోయినాయి, ఇంకా రెండు పాటలు బ్యాలెన్స్ ఉన్నాయండి. ఆ టైంలో నేను <coughs> బాహుబలి వన్ సౌండ్ మిక్సింగ్లో ఇరుకు లాక్ అయిపోయానండి తెలియకుండా.
ఓకే
సో నేను రెండాట్లకి న్యాయం చేయలేకపోతున్నాను, ఆ ట్యూన్ కంపోజింగ్ సరిగ్గా రావట్లేదండి. ఎలా ఎలా ఆ నాలో నేనే మదన పడి నా వల్ల వాళ్ళు ఆ, ఆ, ఏమంటారు ఇబ్బంది పడకూడదని చెప్పి రాజమౌళి ఒక రోజు అడిగి నేను రాజమౌళి కూడా చెప్పలేదండి నేను. సో నేను హైదరాబాద్ మళ్ళీ వచ్చి బాంబే నుంచి ఆ, వివేక్ గారు, ఆ, వివేక్ కూచిపట్ల గారు ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ అండి ఆ సినిమాకి. ఆయన చాలా క్లోజ్ అసోసియేట్ అండి, ఆయన చాలా ఇష్టం. ఆయన దగ్గరికి వెళ్ళి సార్ ఇలాగా చేయలేకపోతున్నానండి, అది ఇంకా ట్వంటీ డేస్ పట్టేస్తుంది, అది అయ్యేసరికి మన సినిమా లేట్ అయిపోద్ది, ఆ, ఆ, మీరు వేరే మ్యూజిక్ డైరెక్టర్ని పెట్టుకోండి సార్, నేను నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను, రెండు పాటలు బ్యాక్గ్రౌండ్ స్కోరు ఎవరితోటన్నా చేయించండి సార్, నేను ఆ- అది కంప్లీట్ చేసుకుని వస్తానండి, సారీ అండి అని చెప్తే ఆయన నా మీద ఉన్న అభిమానంతో రెస్పెక్ట్ తోటి అసలు ఒప్పుకోలేదండి. ఈ సినిమా ఎంత డిలే అయినా మీకు ఒకవేళ డిలే అయిపోయినా మీరే దీన్ని కంప్లీట్ చేయాలండి, మీరే దీనికి మ్యూజిక్ డైరెక్టర్ అని చెప్పి చెప్పారు. తర్వాత నేను అది ఇది ఈక్వల్గా నేను ప్రాపర్గా కంప్లీట్ చేయడం జరిగిందండి. That's how that's one అది కరెక్ట్ ఏమనాలంటే అది నిజమైన సాక్రిఫైస్ అని చెప్పుకోవచ్చండి. నా ప్లేస్లో ఎవరన్నా ఉంటే అలా చేస్తారు, ఎందుకంటే సంవత్సరానికి ఒక సినిమా చేస్తాను నేను.
ఓకే
సౌండ్ సూపర్విజన్ అన్నది అదే అదొక అప్పుడప్పుడు వచ్చి అడిషనల్ జాబ్ అంతే. నా మెయిన్ కెరీర్ వచ్చి నా మ్యూజిక్ డైరెక్షన్. అటువంటి సినిమాని కూడా వదులుకోవడానికి నేను హెసిటేట్ చేయలేదండి రాజమౌళి కోసం. It's because of him. నాకు రాజమౌళి అంటే చాలా ఇష్టం.
యా మళ్ళీ మీ ఫ్యామిలీ విషయానికి వస్తే సినిమా ఇండస్ట్రీ అంటేనే అంటే భయపడే పరిస్థితి మీ ఇంట్లో ఉందని, అంటే మీ వైఫ్ ఉమా గారికి, అంటే సినిమా ఇండస్ట్రీ అంటే మీరు మీరు ఇప్పుడు ఫేస్ చేస్తున్న ప్రాబ్లమ్స్ చూస్తే ఆవిడకి చాలా భయం అని, అంటే వాళ్ళ మీ అబ్బాయిని కూడా ఇండస్ట్రీకి పంపించే ఉద్దేశం కూడా లేదు, అలాంటి ధైర్యం కూడా సరిపోయే పరిస్థితిలో లేదు ఆవిడకి అని. ఎందుకు అలా, ఎందుకు అంత భయపెట్టారు?
యా, భయపెట్టడం కాదండి, అంటే స్ట్రగుల్స్ చూసింది కదండి పెళ్ళైన కాడ నుంచి ఫోర్టీన్ ఇయర్స్లో నేను సాధించింది ఏంటి, లేకపోతే నా అవకాశాలు ఏమొచ్చినాయి, మనం వెళ్ళి అడిగిన మన అంటే మన స్ట్రగుల్స్ అన్నీ చూసి కళ్ళతో చూసినందువల్ల, తను ఎక్స్పీరియన్స్ చేసినందువల్ల సినిమా ఇండస్ట్రీ అంటే ఒక భయం ఏర్పడిందండి తనకి. ఏదో దీనికన్నా ఒక వెళ్ళి ఒక ఉద్యోగం చేసుకుంటే నెలకి ఇంత సెక్యూరిటీగా ఒక అమౌంట్ వస్తూ ఉంటుంది, అది ఎక్కువ తక్కువ అనేం కాదు, అది లక్ మీద ఆధారపడలేదు, ఇది కేవలం అదృష్టం మీద ఎక్కువ ఆధారపడి ఉంది, మన వర్క్ మీద మన టాలెంట్ మీద కాదు అని తనకి అర్థమైందండి. సో అటువంటి పరిస్థితిలో మయూర్ని చూడాలని తను అనుకోవట్లేదండి.
ఓకే.
సో మయూర్ బాగా చదువుకుంటే బాగా స్థిరపడతాడు కదా, ఇటువంటి ఇబ్బందులు ఉండవు కదా అని తన అభిప్రాయం అండి. రేపొద్దున ఒకవేళ నేను మంచి స్థితికి వెళ్ళినా సరే, అంటే one of the top most music డైరెక్టర్స్గా పేరు వచ్చినా సరే తనకు ఆ భయం పోదు. తనే కాదండి, నాకు కూడా మయూర్ ఆ సినిమా ఇండస్ట్రీలోకి రావడానికి నేను ఇష్టపడినండి. డెస్టినీ ఏదైతే ఉందో అది మనం మార్చలేము కానండి, బట్ రైట్ now మా ఇద్దరి యొక్క అభిప్రాయం అదండి. ఆవిడ బాగా చదువుకోవాలి, చదువుకుని స్థిరపడాలి అని, నాలా ఉండకూడదు లైఫ్ అని.
అంటే చాలామంది ఇలాగే ఆలోచిస్తుంటారు. అంటే ఏంటంటే అంటే ఎలా చెప్పను, అంటే మీది అలా అయింది కాబట్టి ఏమో చెప్పలేం కదా, వాళ్ళ ఇప్పుడు రివర్స్ ఉండొచ్చుగా.
నేను అదే అంటున్నానండి. యా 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 అందరి లైఫ్స్ అలా ఉండవని నేను అంటున్నాను కదండి ఇప్పుడు. బట్ సినిమా ఫీల్డ్లో మీరు చూస్తే సక్సెస్ రేటు ట్వంటీ పర్సెంటే ఉంటుందండి. ఎనభై పర్సెంట్ అందరూ కూడా వచ్చి ఇరుక్కుపోయిన వాళ్ళు, వెనక్కి వెళ్ళలేక, కిందకి పైకి వెళ్ళలేక, అవకాశాలు లేక, అవకాశం కోసం ప్రయత్నిస్తూ హ్యూమిలేషన్స్ భరిస్తూ అలాగా ముందు వెనక్కి వెళ్ళక కొట్టుమిట్టాడుతూ అలాగా మగ్గిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారండి. వాళ్ళు ఎవరు వాళ్ళు ఎవరికంటికి కనపడరు. ఆ సక్సెస్ అయిన నలుగురు ఐదురే వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారండి. ఆ సక్సెస్
అలా చూసినా కూడా మీరు అనుకుంటారా ఇప్పుడు ఆలోచిస్తే, సపోజ్ మీరు జాబ్ చేసి ఉండి ఉంటే కనుక ఇది పక్కన పెట్టేసి, ఇప్పుడు సపోజ్ మీరు ఇప్పటివరకు చేసిన సినిమాల్లో ఒక కోటి రూపాయలు సంపాదించారు అనుకుందాం, జాబ్ చేసి ఉంటే ఈ కోటి రూపాయలు సంపాదించే వల్ల?
అనుకున్నాను డబ్బే కాదు కదండి, నేను చెప్పాను కదా, ప్లెజర్ అన్నది not through money అని ఎప్పుడూ చెప్పట్లేదండి.
Okay okay okay
security అంటే మనసుకి ఏమంటారు, అభయం అంటారు చూసారండి, భరోసా.
okay okay okay
job అన్నది ఒక భరోసా అండి. జాబ్ కంటిన్యూస్గా ఉండాలని రూల్ లేదు, దా దానికుండి కష్ట నష్టాలు దానికుంటాయండి. బట్ ఇది కేవలం ఎక్కువ నాకనే కదండి, చాలామంది ఎక్స్పీరియన్స్ చేస్తూ ఉంటారండి. టాప్లో ఉన్న వాళ్ళు కూడా <clears throat> ఎప్పటికప్పుడు ఇన్సెక్యూరిటీ భయపడుతూ ఉంటాం, ఈ సినిమా ఫ్లాప్ అయిపోతే నెక్స్ట్ ఏంటి మన లైఫ్ ఏంటి. ఒక్క సినిమా ఫ్లాప్ అయిపోతే ఎక్కువ రోజులు గ్యాప్ ఉన్న పెద్ద పెద్ద డైరెక్టర్స్ కూడా ఉన్నారండి దీంట్లో. సో అటువంటి లైఫ్ కన్నా అది బెటర్ కదా అని సేఫ్టీ అని అంతే అండి. కొంచెం దీనికన్నా అది ఖచ్చితంగా బెటర్. అంత డబ్బు రాకపోవచ్చు, ఇంత ఫేమ్ రాకపోవచ్చు, ఇంత గ్లోరీ ఉండకపోవచ్చు, బట్ స్టిల్ సెక్యూరిటీ ఉంటుంది అని నా నమ్మకం అంతే.
yeah yeah మీ ఆహ్, ఇప్పుడు అంటే మీ ఫ్యామిలీలో రాజమౌళి గారి పిల్లలు కావచ్చు, కీరవాణి గారి పిల్లలు, చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు అందరూ ఉంటారు కదా! వాళ్ళలో మీ మీ అబ్బాయి ఆహ్, పరిస్థితి ఎలా ఉంటది? అంటే అందరితో మింగిల్ అవుతారా? లేకపోతే ప్రొఫెషనల్‌గా ఎలాంటి ఆహ్, ఇది వస్తుంటది? ఎలా కంపారిజన్ లాంటివి వస్తుంటాయి వాళ్ళలో వాళ్ళకి?
కంపాషన్ ఏం లేదండి, వాళ్ళందరూ మా అన్నయ్య పిల్లలు అంతా కూడా బాగా ఎదిగిపోయారండి.
హ్మ్. ఓకే. ఏజ్ one
టీనేజ్ దాటేసి ఉన్నవాళ్ళు. మా అబ్బాయి చాలా చిన్నోడు వాళ్ళతోటి Age దృష్ట్యా.
okay. Okay.
సో చిన్నపిల్లడి కింద ట్రీట్ చేస్తారు, ముద్దు చేస్తారండి బాగాను.
హ్మ్.
వాళ్ళందరూ ఎక్కడైనా ఈవెంట్లో ఫ్యామిలీ ఫంక్షన్స్లో కలిసినప్పుడు చాలా బాగుంటుంది, చాలా బాగా మింగిల్ అవుతాడండి మయూర్.
హ్మ్.
వాళ్ళు చాలా ప్రేమగా చూసుకుంటారండి. సో ఏజ్ డిఫరెన్స్ చాలా ఎక్కువ అండి. సో అందరికన్నా బాగా చిన్నోడు మయూర్.
ఓకే. ఓకే. రాజమౌళి గారు ఇప్పుడంటే ఓకే. ఇప్పుడు స్టార్ డైరెక్టర్. మీరు బిగినింగ్ స్టేజ్‌లో ఆయన ఇంకా డైరెక్టర్ కానప్పుడు, లేకపోతే సీరియల్స్ డైరెక్ట్ చేస్తున్నప్పుడు మీరు ఒక ఇంటర్వ్యూలో చెప్పారు. ఆహ్, స్వప్న ఇంటర్వ్యూలో చెప్పారు. అదేంటి ఆహ్, బాక్సులు కట్టిస్తానే అన్నయ్యకి మీరిద్దరు క్యారేజీలు కట్టుకొని వెళ్ళేవారు అని చెప్పేసి.
అవునండి అవునండి.
అప్పుడు ఎప్పుడు ఉన్- ఎలా ఉండేది ఆయన డైరెక్టర్ కాకుండా మీ రిలేషన్ ఎలా ఉండేది? ఓకే. ఆ ఇన్సిడెంట్ కాకుండా.
లేదండి, అప్పుడు ఇంకా ఆడు డైరెక్టర్ అవుదాని కూడా అప్పుడు తను అనుకోలేదండి.
హ్మ్.
This was very long back అండి.
అంటే అప్పుడు మీ మీ యొక్క రిలేషన్ ఎలా ఉండేది?
చాలా అద్భుతం అండి అసలు రాజమౌళి నేను ఎప్పటికీ కూడా థిక్ ఫ్రెండ్స్ అండి, రాదర్ దెన్ బ్రదర్స్.
హ్మ్. హ్మ్. హ్మ్.
విపరీతమైన ఫ్రెండ్, విపరీతమైన ఫ్రెండ్షిప్ అండి. నా గురించి వాడికి, నా ఆడి గురించి నాకు తెలియని విషయం ఈ రోజుకి అంటే ఏమీ ఉండదండి. Then let it be anything. విపరీతమైన ట్రాన్స్పరెన్సీ, విపరీతమైన మిర్రర్ ఇమేజ్ అని చెప్పచ్చండి.
హ్మ్.
తన తాలూకా నా తాలూకా తనకి తెలియని విషయం అంటూ ఇప్పుడు దాకా అసలు ఉండదండి, ఉండబోదు కూడా.
హ్మ్. హ్మ్.
సో ఆ రెస్పెక్ట్ ఎప్పుడు ఉంటుందండి. విపరీతమైన క్లోజ్నెస్ అండి అప్పటి నుంచి కూడా, అది చాలా ఇష్టం.
హ్మ్. మీ ఇద్దరి మధ్యలో ఏ ఏదన్నా ఆహ్, సరదా ఇన్సిడెంట్స్ స్టార్ డైరెక్టర్ కాకముందు?
సరదా అంటే ఎలా చెప్తామండి, ఇష్టం అండి. అంటే కలిసి ఏదైనా నేను లేకపోతే అంటే ఎక్కువ నా గురించి ఎక్కువ ఆలోచించేవాడండి. నా నా సాంగత్యం ఎక్కువ ఇష్టం రాజమౌళికి.
హ్మ్.
కలిసే సినిమాలకి వెళ్ళేవాళ్ళం,
హ్మ్.
కలిసి ట్రావెల్, కలిసి ఎదిగాం.
హ్మ్.
ఎక్కువ ప్రేమమయం, ఎక్కువ ఇష్టం, ప్రేమ, ఎక్కువ ఆప్యాయత, ఒకరి పట్ల ఒకరికి అనురాగం, విపరీతమైన friendship, friends as a friends.
హ్మ్. హ్మ్.
So ఇటువంటి రిలేషన్షిప్ ఎక్కువ ఉండే రాజమౌళితోటి. రాజమౌళితోటి బిట్టర్ థింగ్ అన్నది నాకు అసలు భూతార్థంలో పెట్టి వెతికి నాకు కనపడదండి.
హ్మ్.
బిట్టర్ ఎక్స్పీరియన్స్ అంటే అలా అనని కాదండి, ఇన్ జనరల్ చెప్తున్నాను నేను.
అలా లేదు. అందుకే సరదా. ఆ! హ్మ్.
సో అలా ప్రతిదీ సరదాగా సాగిపోయిందండి life.
హ్మ్.
It was very very most lovable.
ఎప్పుడైనా లోన్లీగా మీరిద్దరు స్పెండ్ చేస్తుంటారా? ఎలా మీరిద్దరే?
లేదండి, ఇప్పుడు ఎవరి జీవితాలు వాళ్ళు పెళ్ళి అయిపోయినాయి, తను తన సినిమా తన జీవితం అంటే, సినిమా అంటే విపరీతం పిచ్చి, సినిమా తప్ప వేరే ఆలోచన ఉంటుందని నేను అనుకోనండి, అసలు ఉండదు.
హ్మ్. ఉమ్.
సినిమా గురించి ఆలోచిస్తాడా, అది ఎంత బాగా రావాలని, దానికి ఎవరు హెల్ప్ తీసుకోవాలి, ఎవరు ఎవరిని పెట్టుకుంటే ఆ ఆడి సినిమా ఇంకా బాగా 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 కనపడుతుందని ఆలోచన దృక్పథం ఎక్కువ అండి ఇప్పుడు కూడా.
ఉమ్.
సో తిరిగి దొరికితే ఎప్పుడైనా సరదాగా ఆ సినిమా ఈ సినిమా గురించి మాట్లాడుకోవడం తప్పండి.
ఉమ్.
ఇంతకుముందు లాంటి ఆ ఆ లీజర్నెస్ కూడా యాక్చువల్గా లేదండి. ఉంటే ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి, తన పర్సనల్ ఫ్యామిలీ తనకు ఒకటి ఉంది. సో ఆ మూమెంట్స్ ఇప్పుడు కొంచెం తక్కువ కానీ బట్ that ఎప్పుడైనా అది కుదిరినప్పుడు చాలా బాగుంటుందండి కలిసి.
ఉమ్. ఆయన ఇప్పటికీ చాలా సింపుల్గా ఉంటారని, ఇప్పటికీ ఐటెంలో తిరుగుతారని మీ మీరే సందర్భంలో చెప్పినట్టు అంత అంత సింపుల్.
యా, డబ్బు డబ్బు గ్లోరీ ఇవన్నీ వాడికి అసలు ఏమాత్రం కళ్ళకి నెత్తికెక్కలేదండి.
ఉమ్.
ఇప్పటికీ అదే సింప్లిసిటీ మా అందరిలోనూ ఉందండి. ఆ సింప్లి అన్నయ్య పెద్దన్న కూడా అంతే అండి. ఇప్పుడు గబుకుని ఆటో ఎక్కాలంటే ఆటో ఎక్కేస్తారు. రాజమౌళి ఇంకా ఐటెన్లో తిరుగుతూ ఉంటాడు, నార్మల్ చెప్పులు, ఆర్భాటాలు అదేం లేదండి. మామూలు ఫ్లాట్, మేము ఉండే ఫ్లాట్లోనే ఉంటున్నాడు.
అవును.
బయట ఇలా ఉన్నాడు కాబట్టి ఇలా ఉండాలి అని బయట నిర్ణయించేసుకుంటారండి. ఎవరి పర్సెప్షన్స్ వాళ్ళే.
ఎస్ ఎస్
నువ్వు ఎందుకు కోట్లు సంపాదిస్తున్నావు కాబట్టి నువ్వు ఒక జూబ్లీ హిల్స్లో ఇండిపెండెంట్ హౌస్లో ఉండాలి అని వీడే తీర్మానించేసుకుంటాడు మనిషి.
<laughs> అదే.
సో అది అది వాళ్ళ తప్పు.
అవును
ఎలా ఉండాలి ఎలా బతకాలన్నది మన చాయిస్ అండి, మన ఇష్టం, మన వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుందండి, మన ఇష్ట ఇష్టాల మీద ఆధారపడి ఉంటాయి.
అవును అవును అవును. మీరు అంటే మీరు చాలా క్లోజ్గా ఉంటారు, చూసుకుంటారు రాజమౌళి గారు అని అంటున్నారు కాబట్టి నాకు ఒక్క ఒక చూచాక ఒకటి తెలిసింది ఏంటంటే, కీరవాణి గారు అప్పట్లో రిటైర్ అవుతున్నాను, బాహుబలి తర్వాత రిటైర్ అవుతున్నాను అని అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన.
ఓకే,
బట్ తర్వాత ఇప్పుడు కంటిన్యూ అవుతున్నారు.
యా యా
అంటే ఎక్కడో ఆయన రిటైర్ అవుతే రాజమౌళి గారు ఎక్కడ కళ్యాణ్ మల్లిక్ దగ్గర అవుతారో అని చెప్పేసి మీ ఫ్యామిలీలో కొంచెం కొంత ఆలోచనలు పుట్టి మళ్ళీ కంటిన్యూ చేస్తున్నారు అన్నది ఎంతవరకు నిజం?
చిచి అది అది చాలా హైపోథెటికల్ థాట్ అండి ఇది. ఎందుకంటే నేను స్వతహాగా ఎప్పుడు రాజమౌళికి నేను సినిమా చేయాలి లేకపోతే నేను మ్యూజిక్ చేయాలని నేను నేను ఎప్పుడు మనసులో ఎప్పుడు కోరిక అసలు జనించలేదండి. అటువంటి కోరిక రాలేదు నాకు. ఎందుకంటే నాకంట ఒకవేళ నేను చేస్తున్నా నా నా దగ్గరకు వచ్చిన నేను ఇమాజిన్ చేసుకోగలను, నాకన్నా వెయ్యి రెట్లు బాగా చేసి అన్నయ్య ఉన్నాడండి. రాజమౌళి అంటే ఏంటి తెలుసు.
అదే అంటున్నాను, ఆయన రిటైర్ అవుతే కనుక మీరు ఆయనకు దగ్గర అవుతారని.
లేదండి, రాజమౌళి అన్నయ్య రిటైర్మెంట్, అన్నయ్య రిటైర్ అయితే రాజమౌళి నా దగ్గరకు రావాలని రూల్ ఏముందండి? రూలు రిలేషన్షిప్ ఎప్పుడూ ఉంటుందండి.
అంటే మీకే అంతకుముందు రిలేషన్ ఉంది కాబట్టి.
అదే that's there as brothers, as ఒకళ్ళొకళ్ళు ఒకళ్ళ వృత్తికి ఒకళ్ళు నా యాజ్ ఎ మ్యూజిక్ నా పాటలు కొన్నాడికి చాలా ఇష్టం అండి. ఆ రెస్పెక్ట్ ఉంటుంది తప్పండి. But actually keeping that aside, student number one first చేయమని నన్నే అడిగాడండి రాజమౌళి. మ్యూజిక్ చేయమని అడిగాడు నన్ను.
బట్ నేనే భయపడి నేను చేయలేను అని అనుకుని అప్పుడు ఇంకా పరిపూర్ణంగా మ్యూజిక్ డైరెక్షన్ వైపుకి నా మనసు మొక్కలేదండి.
ఓకే.
సో రాఘవేంద్ర గారు ఓకే చేసిన పక్కన నేను ఉంటాను, నీకు ధైర్యం ఉంటుంది, నేను నువ్వు చెయ్యి అని చెప్పి నన్ను నన్ను అడగటం అన్నది అది నాకు గొప్ప విషయం అండి. ఇప్పటికీ కూడా అడిగాడు కదా, అట్లీస్ట్ నాకు ఆ ప్రిఫరెన్స్ ఇచ్చాడండి.
హ్మ్.
సో నేను దాన్ని యూటిలైజ్ చేసుకున్నాను. నేను అది జరిగింది ఆ కాంబినేషన్ అన్నది పక్కన పెట్టేస్తే నాకు ఆ వాల్యూ ఇచ్చాడు, ఆ ఇష్టాన్ని తన ప్రేమను నాకు చూపెట్టాడుగా, ఫస్ట్ ప్రిఫరెన్స్ నాకే ఇచ్చాడుగా అని నాకు ఆ తృప్తి, ఆత్మతృప్తి నాకు అది సరిపోతుందండి. ఇప్పుడు నాకు తెలిసి ఆ దృష్టిలోంచి తను మళ్ళీ సినిమాలు చేస్తున్నాడు అన్నయ్య, లేకపోతే ఇంట్లో వాళ్ళు అలా అనుకుంటున్నారేమో అన్నది నాకు నా దగ్గర అటువంటి ఆన్సర్స్ లేవండి.
ఓకే.
I can't answer for such questions.
అవును.
అలా జరగ జరగదు, జరుగుండకపోవచ్చు.
యాహ్! అది చేసి ఉంటే కనుక మీ లైఫ్ ఇంకోలా ఉండేదని అన్ అన్ అనిపించిందా ఎప్పుడైనా? స్టూడెంట్ నెంబర్ వన్ మీరు చేసి ఉంటే కనుక.
యా అనిపించిందండి గ్యారంటీగా.
హ్మ్.
యా నేను చేసుంటే నేను గ్యారంటీగా ఉంటుంది కదండి, ఆ మార్పు అయితే ఉంటుందండి లైఫ్లో.
హ్మ్.
బట్ అది అదంతా ప్రాప్తం అండి మళ్ళీ.
హ్మ్. కర్మ సిద్ధాంతాన్ని.